తర్వాత ఇంకో విషయం చూడండి, బాగా చూస్తే లూకా గారు రాసిన సువార్త అక్కడ రెండో అధ్యాయం నలభై నలభై ఆరో వచనం చూడండి. నలభై ఆరో వచనం, మూడు దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుతూ వారిని ప్రశ్నలు ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి. బాప్తిసం తీసుకున్న తర్వాత క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన విషయం ఏంటంటే బోధకుల మాట ఏం చేయాలంటే బోధకుల మాట ఆలకించాలి, వినాలి, ఆలకించాలి. అంటే చెబుతున్న మాట ఏంటి? నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, రాజుగూడెం ఇక్కడికి వచ్చిన తర్వాత సంఘానికి ప్రతి ఆదివారం ఒక అంశం చెబుతున్నాను, ఒక పాఠం మీద చెబుతున్నాను. అవి రాసుకుంటే తర్వాత కాలంలో తర్వాత మీకు ఉపయోగపడతాయి. ఎవరికైనా చెప్పడానికైనా, తర్వాత మీ పిల్లలు కానీ లేకపోతే ఎవరైనా కానీ చూసినప్పుడు ఆ నోట్బుక్ అనేది చూసినప్పుడు ఇదిగో ఈ అంశం మీద ఇలా చెప్పారా, ఈ అంశం మీద ఇలా చెప్పారా అనేది ఉంటుంది. తర్వాత ఎవరైనా అడిగినా కానీ చెప్పగలుగుతారు. అంటే బోధకుల మాట ఏం చేయాలంటే ఆలకించాలి. బెరయ సంఘం ఏం చేసిందంటే పౌలు సీల చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో లేఖనాలను ఎప్పుడండి, ఒకరోజు కాదు, ప్రతిదినం పరిశోధిస్తూ ఆ వచ్చారండి.
అలా ఉన్నాయో లేవో లేఖనాలను పరిశీలన చేసేవారు. పరిశోధన పరిశీలన చేసేవారు ప్రతిదినం ఉండేవారు.
ప్రతి దినము లేఖనాన్ని పరిశోధించాలి. చెబుతున్న మాట ఆత్మ సంబంధమైనదే కాదా, పరలోక సంబంధమైనదే కాదా, అసలు ఏ విషయం చెబుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అలా నువ్వు తెలుసుకోవాలి అని అంటే నువ్వు వాక్యాన్ని ఏం చేయాలి? చదవాలి. ప్రతిదినం చదవలేరు కానీ ప్రతిదినం ఏం చేస్తారండి? ధ్యానించగలుగుతారు. కీర్తనలు ఇందాక ఒకటవ కీర్తన చదివించింది అందుకనండి. అందుకనే నేను చెప్పబోయే అంశం ఏదైతే ఉందో దానికి ఆ ముందుగానే అది కలిసే విధంగా అందులో ఉండే విధానంగా ఆ వాక్యాన్ని అనేది చదివిస్తాను. కీర్తన గ్రంథం అందుకే చదివించింది. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అనని చెబుతున్నారు. సేవకులు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ఆలకించాలి.
ఇది నేను చెబుతున్న విషయం కాదండి, యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం. యేసుక్రీస్తు ప్రభువారు మనకు మాదిరి. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న విధానం అక్కడ ఆ బోధకులు చెబుతున్న యెరూషలేముకి వెళ్ళారు. అక్కడ వాళ్ళు చెబుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే ఏం చేశారు? ఆలకించారు, విన్నారు. వాళ్ళకి సందేహం ఏదైతే డౌట్ వచ్చిందో దాని గురించి యేసుక్రీస్తు ప్రభువారు మరలా వాళ్ళని తిరిగి వాళ్ళే అడిగారు. యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకోగలుగుతారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.